ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువులను ఛాయాగ్రహాలుగా పరిగణిస్తారు. వీటి ప్రభావం మానవ జీవితంపై గణనీయంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో మే పద్దెనిమిదవ తేదీన రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యరాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించనున్నాయి. ఈ సంచారం కొన్ని రాశుల వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ధనవర్షం కురిపించే రాశులు ఇవే. మేషరాశి. మేషరాశి వారికి కేతువు ఐదో స్థానం నుండి రవాణా చేయడం వల్ల మేషరాశి వారికి ఆర్థికంగా అద్భుతమైన కాలం ఇది. ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన పెట్టుబడుల ద్వారా ఆర్థికంగా బలపడతారు. ఆకస్మిక ధనలాభం, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి అధిక లాభాలు, లాటరీలు, బహుమతులు వంటి వాటి ద్వారా ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతుతో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, ఆస్తుల కొనుగోలు చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. జీవితం ఆనందదాయకంగా, సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకు చదువుల్లో శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో విజయం సాధిస్తారు. సృజనాత్మకత వృద్ధి చెందుతుంది. కళలు, సాహిత్యం, సంగీతం వంటి రంగాలలో ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది. వివాహ యోగం కూడా ఉంది. మిథున రాశి. మిథున రాశి వారికి కేతువు మూడో స్థానంలో సంచరించడం వల్ల మిథున రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ప్రగతికి అవకాశాలు లభిస్తాయి. వివాదాలు తగ్గుతాయి. విదేశీ ప్రయాణాలు, కొత్త వాహనం, భూమి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. సంతోషం, ఆనందం నెలకొంటాయి. సాహసో రిపీట్ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. క్రీడలు, పోటీల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. రచనలు, ప్రసంగాల ద్వారా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. కొత్త స్నేహితులు ఏర్పడతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కేతువు పదో స్థానం నుంచి సంచరించడం వల్ల వృశ్చిక రాశి వారికి కెరీర్లో అద్భుతమైన పురోగతి ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అవివాహితులకు మంచి సంబంధాలు కుదురుతాయి. వ్యాపారులకు భారీ లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్, వేతనంలో వృద్ధి లభిస్తుంది. పదవీ ప్రతిష్ట పెరుగుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విదేశ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మకర రాశి.
మకర రాశి వారికి కేతువు ఎనిమిదో స్థానం నుంచి సంచరించడం వల్ల మకర రాశి వారికి ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రాహుకేతువుల అనుగ్రహంతో ఊహించని ధనలాభం, పురాతన ఆస్తుల నుండి లాభాలు, వారసత్వం ఆస్తి పొందే అవకాశం ఉంది. కుటుంబంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. రహస్య విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. పరిశోధనలు చేసేవారికి అనుకూల సమయం ఇది. మీనరాశి. మీనరాశి వారికి కేతువు ఆరో స్థానం నుంచి సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో విజయం, ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగులు కార్యాలయంలో మంచి పురోగతి సాధిస్తారు. పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. విదేశ ప్రయాణాలు చేసే అవకాశాలు పెరుగుతాయి. కొత్త ఆనందం, ఉత్సాహం లభిస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రుణాలు తీరిపోతాయి. కోర్టు వివాదాలతో విజయం సాధిస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. పైన తెలిపిన వివరాలు సాధారణ జ్యోతిష శాస్త్ర అంచనాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా ఖచ్చితమైన ఫలితాలు తెలుసుకోవడానికి ఒక నిపుణుడైన జ్యోతిష్యుడిని సంప్రదించగలరు.